చిన్నప్పటి నుంచి నాకు ఒక కల ఉండేది, స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇలా ఒక raincoat వేసుకోవాలని. సో ఇవన్నీ కూడా ఎవరైతే నిరాశ్రయులు ఉన్నారో, భిక్షాటన చేసుకునే వాళ్ళు ఉంటారో వారి కోసం తీసుకున్నాం. ఈరోజు సుమారు 150 నుంచి 200 మంది వరకు కొంచెం డిఫరెంట్ స్టైల్లో చికెన్ పులావ్ చేయబోతూ ఉన్నాం. ముందుగా ఆయిల్ తీసుకుందాం. డిఫరెంట్ పులావ్ అంటే ఏమీ కాదు, ఎండుమిర్చి ఫ్లేవర్తో చేస్తూ ఉన్నాను. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, టేస్ట్ అయితే మాత్రం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ముందుగా పలావ్ సరుకులు అలాగే ఎండుమిర్చి వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకుందాం. 20 కేజీల రైస్కి 20 కేజీల చికెను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం డిఫరెంట్గా అని చెప్పాను కదా, అందుకనే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్ ఇది. పసుపు, సాల్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే చికెన్ మసాలా వేసుకుందాం. 10 అయితే దాటుతూ ఉంది, వంట పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కొంతమంది తమ్ముళ్ళే వచ్చారు. చాలామంది వీడియోల్లో ఎక్కువ మంది తమ్ముళ్ళు చూసి అస్తమానం ఎలా ఉంటుంది అనుకుంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఒకరిద్దరు సహకారంతోనే వంట అంతా చేసిన సందర్భాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో నేను ఒక్కనే కూడా వంట చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. పులావ్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం టేస్ట్ చేసి చెప్తాను. స్మెల్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఓవర్ స్పైసెస్ లేకుండా. డీసెంట్ ఫ్లేవర్స్తో అదిరిపోయింది. ఈ పులావ్లో ఎండుమిర్చి చాలా బాగుంటుంది. చాలా బాగుంది. చాలా మంది నిలబడి పెట్టలేదు. కాలిపోయింది.
వేడి టేస్ట్ అదిరిపోయింది.
వంట చేయడం నాకు తెలిసి పెద్ద టాస్క్ కాదు, కానీ ఈ ప్యాకింగ్ చేయడమే చాలా పెద్ద టాస్క్. ఎందుకంటే సుమారు 150-200 పార్సిల్ చేయాలి అంటే మామూలు విషయం కాదు. తమ్ముళ్ళందరూ కూడా సుమారు ఇప్పుడు ఇక్కడ ఐదుగురు తమ్ముళ్ళు ఉన్నారు. వీళ్ళంతా కూడా సుమారు గంటన్నర 2 గంటల నుంచి ప్రయాసపడుతుంటే ఇప్పుడు కొలుక్కొచ్చింది. సుమారు 200 పులావ్ పార్సిల్ అయితే ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ ఈ కార్యక్రమం అంతా ఇవ్వడానికి నాకు చాలా సంతోషం అనిపించే విషయం ఏంటంటే, 10thలో మా సీనియర్ బ్యాచ్ ZPH Rayakuduru high స్కూల్లో చదివినటువంటి బ్యాచ్ వచ్చేసి 2009-10 బ్యాచ్. గత సంవత్సరం కూడా ఫ్రెండ్షిప్ డే సందర్భంగా అనేక మంది కొరకు ఆహారం ఏర్పాటు చేశారు. ఈరోజు ఆహారం మాత్రమే కాదు, వాళ్ళు ఏదో ఒకటి ఏర్పాటు చేయాలన్నప్పుడు చిన్నప్పటి నుంచి నాకు ఒక కల ఉండేది, స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇలా ఒక raincoat వేసుకోవాలని. మొదటిసారి నా ఒంటి మీద raincoat. దీని ధర సంగతి పక్కన పెడితే అసలు వేసుకుంటుంటే నాకే చాలా సంతోషంగా ఉంది. సో ఇవన్నీ కూడా ఎవరైతే నిరాశ్రయులు ఉన్నారో, భిక్షాటం చేసుకునే వాళ్ళు ఉంటారో వారి కోసం తీసుకున్నాం. క్వాలిటీ కూడా నాకైతే బాగా అనిపించింది. అండ్ పెద్దవాళ్ళకు చాలా బాగా యూజ్ అవుతుంది ఇది, వర్షంలో తడవకుండా. సో ఇవన్నీ కూడా ఇప్పుడు నిరాశ్రయులకు ఇవ్వబోతున్నాం. ఒకటి రెండు కాదు, సుమారు 50 పైన అయితే ఈ raincoats అన్ని కూడా తీసుకున్నాం.
నేనే పెట్టాను.
వంట పూర్తి చేసుకుని పార్సిల్ అన్నీ కూడా చేసేసి భోజనం పార్సిల్తో పాటు తీసుకెళ్తా ఉన్నాం raincoats. ఎండ అయితే మామూలుగా లేదు. తమ్ముళ్ళందరూ కూడా చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. ఇప్పటివరకు మనల్ని ప్రేమించి ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా 2009, 2010 రాయకుదురు ZPH high స్కూల్లో చదివినటువంటి 10th class batch అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అబ్బాయి వేసుకోండి. కాదు, పొడుగ్గా వస్తుంది మొత్తం కింద దాకా వచ్చేస్తుంది. తడవకుండా raincoatలు అలాగా. Raincoat అయితే ఇచ్చి వచ్చేసరికి ఇప్పుడు 5 అవుతుంది. ఇప్పుడు సామాన్లు అయితే అన్నీ వేసుకుని వెళ్తున్నాం. చూస్తే చాలామందికి ఇది కొద్ది నిమిషాల ప్రయాసగా కనిపించినప్పటికీ పాటు చాలామంది తమ్ముళ్ళ గంటల కొద్దీ ప్రయాస అయితే ఉంటుంది. ఎంత చేయగలుగుతున్నానంటే మరలా మరలా చెప్తున్నాను, దేవుని దయ, మీ అందరి ప్రేమ, ప్రోత్సాహం.